శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. శరదిందు సమాకారీ పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. సనాతన కాలం నుండి కూడా కార్తీక మాసానికి ఎంతో ప్రాముఖ్యత ఉన్నది. ఈ నెల ధైర్యానికి, విజయానికి, జ్ఞానానికి ప్రతీకగా మన పురాణాలు, ఋషులు చెబుతున్నారు. ఈ నెలలో చంద్రుడు కృతికా నక్షత్ర సమీపంలో సంచరిస్తూ ఉండటం వలన దీనికి కార్తీక మాసము అని పేరు వచ్చింది. ఈ నెలలో మనము వివిధ దేవతామూర్తులను ఆరాధిస్తాము, పూజిస్తాము. పురాణాల ప్రకారం ఆషాఢ శుక్ల ఏకాదశి నాడు, అంటే శయన ఏకాదశి నాడు యోగ నిద్ర మొదలుపెట్టిన శ్రీ మహావిష్ణువు కార్తీక మాసంలో వచ్చేటువంటి శుక్ల ఏకాదశి నాడు, దీనిని ప్రబోధిని ఏకాదశి మరియు ఉత్థాన ఏకాదశి అని కూడా అంటారు.
ఈ ఉత్థాన ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుండి మేలుకుంటాడు అని పురాణాలు వివరిస్తున్నాయి. అలాగే స్కంద పురాణం ప్రకారం పార్వతీ పరమేశ్వరుల కుమారుడైనటువంటి కార్తికేయ స్వామి వారు జన్మించింది కూడా కార్తీక మాసంలోనే. ఇలా ఎన్నో పురాణాలు, గ్రంథాలు కార్తీక మాసం యొక్క విశిష్టత గురించి బహువిధాలుగా తెలుపుతున్నవి. ప్రస్థానత్రయంలో ఒకటైనటువంటిది భగవద్గీత. భగవద్గీత ఉపనిషత్తుల యొక్క సారాంశం. ఉపనిషత్తులు వేదాల నుండి వచ్చాయి. భగవద్గీతలో ఒక మనిషి ఏ విధమైనటువంటి నియమములను, పద్ధతులను అనుసరిస్తే అతడు గొప్పవాడవుతాడు, ప్రతిభావంతుడవుతాడు, విజయాన్ని సాధిస్తాడు అని శ్రీకృష్ణ పరమాత్మ వివరించటం జరిగింది. మనము ఒక విషయం కనుక గమనిస్తే కార్తీక మాసం అంతా కూడా మనము ఆచరించేటువంటి సాంప్రదాయాలు, నియమములు అన్నీ శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో వివరించినవే.